హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి New moon ఎనర్జీస్లో person ఎమోషన్స్ ఫీలింగ్స్ గురించి ఈరోజు రీడింగ్ చేయడం అయితే జరుగుతుందండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే రీడింగ్ ఇస్తాను. ముందుగా ఈ ఎనర్జీస్ కార్డ్స్ అనేవి షఫల్స్ చేస్తాను. షఫల్ చేశాక ఈ సైడ్ ఏమో మీ person ఎనర్జీస్ త్రీ కార్డ్స్ అయితే తీస్తానండి. అండ్ ఈ సైడ్ ఏమో మీ ఎనర్జీస్ త్రీ కార్డ్స్ అయితే తీస్తాను. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ మధ్యలో ఉంచడం అయితే జరుగుతుంది. నేను ఇక్కడ ప్రతి ఎనర్జీస్ కార్డ్ ప్రశ్నపరంగానే తీస్తాను. New moon ఎనర్జీస్లో మీ పర్సన్కి మీ మీదుండే ఎమోషన్స్ ఫీలింగ్స్ అంటే మీ గురించి ఆలోచిస్తున్నారా లేదా, ఆలోచనలు కూడా మీ మీద కోపం ఉందా, ప్రేమ ఉందా, మిస్ అవుతున్నారా, మాట్లాడాలనుకుంటున్నారా, అసలు ఎటువంటి ఎనర్జీస్ ఉన్నాయి, అండ్ మీ విషయంలో మీ పర్సన్ విషయంలో మీ మీ పర్సన్ మీద ఉండే ఎమోషన్స్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే కోపం ఉండొచ్చు, బాధ ఉండొచ్చు, ఏదైనా ఎమోషన్ అంటే పర్సన్ని తిట్టాలనిపించడం, ఏదైనా సరే మూన్ ఎనర్జీస్ అనేవి మనసు మీద ఎఫెక్ట్ అనేది పడుతుందండి. మరి ఈరోజు ఎనర్జీస్ ఎవరికి ఎలా ఉన్నాయో చూద్దాం. మీకు ఈ రీడింగ్ రిజనేట్ అయితేనే తీసుకోండి. ముందుగా ఈ ఎనర్జీస్ కార్డ్ అనేవి షఫల్స్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి పర్సన్ యొక్క ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయో మీరిచ్చే సమాధానాలు. ముందుగా మీ పర్సన్ ఎనర్జీస్ అయితే చూద్దామండి. ఇక్కడ త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీద్దాం. Five of pentacles, death card, bottom of deck, knight of swords వచ్చింది. ఇలా త్రీ కార్డ్స్ అండ్ ఇటు సైడ్ ఏమో మీ కార్డ్స్ అయితే తీద్దాం. ఇలా ఉన్నాయి కదా, మీ షఫల్స్ చేస్తాను. యూనివర్స్ చూసే వ్యూవర్స్ ఎనర్జీస్ ఏ విధంగా ఉన్నాయి పర్సన్ విషయంలో, చూసే వ్యూవర్స్ మీ energies. Nine of swords, page of swords, page of cups. ఇది మీ ఎనర్జీస్ అండి. మళ్ళీ ఇవి షఫల్స్ చేసి మధ్యలో ఎనర్జీస్ కార్డ్ అయితే తీద్దాం. అంటే bottom of deck sorry bottom of deck energies ఏ విధంగా చూద్దాం. బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ అసలు యూనివర్స్ మీ మధ్యన అసలు ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో.
Nine of cups. ఈరోజు మీ పర్సను ఏదో ఎమోషనల్గా బాధపడుతున్నట్టు, మీరు కూడా ఎమోషనల్గా ఉన్నట్టు అనిపిస్తుందండి. Ten of cups, ace of pentacles. Energies ఇప్పుడు ఇలా ఉన్నాయి కదా. మీ person ఏమో ఎలోన్గా అంటే ఒంటరిగా ఉంటున్నారండి, బాధపడుతున్నారు. ఎందుకో మీ గురించి ఆలోచనలు అయితే ఎక్కువ కనిపిస్తున్నాయి. వారికి ఎవరితో మాట్లాడాలని కూడా అనిపించట్లేదు. ఎందుకంటే మీ పర్సన్లో సడన్ చేంజెస్ అయితే కనిపిస్తున్నాయి. అయిన వారు ఎవరో కాని వారు ఎవరో వారికి మనసుకైతే అనిపిస్తుంది. కొంచెం ఎమోషనల్గా కనెక్ట్ అయినట్టు అనిపిస్తుంది. అంటే ఒక సిచ్యువేషన్లో ఏదైనా మూవీ చూసినా కానీ, ఏదైనా సాంగ్స్ విన్నా కానీ అప్పటికప్పుడు మీకు రిలేటెడ్గా అనిపించింది అనుకోండి, సడన్గా మిమ్మల్ని చూడాలి, మీతో మాట్లాడాలి, ఇలా వారు మీ person అయితే ఫీల్ అవుతున్నారు. ఇప్పుడు మీ person పరిస్థితి ఎలా ఉంది అంటే, వారు థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్నా సరే హ్యాపీగా అయితే లేరు. జరిగిపోయిన విషయాలు అంటే మీ మెమరీస్ చాలా డిస్టర్బ్ చేస్తున్నాయి. మీతో ఎండ్ చేసుకున్నారు కదా, మాటలు కానీ రిలేషన్ కానీ ఏదైనా సరే ఎండ్ చేసుకున్నవారు మళ్ళీ మీ గురించి ఆలోచిస్తున్నారు అంటే ఈరోజు మీరు అన్ఎక్స్పెక్టెడ్గా వారికి కనిపించడం కానీ, అంటే ఏ సోషల్ మీడియాలో కానీ లేదంటే ఎక్కడైనా సరే మీరు కనిపించారండి. ఈ కనిపించడంలోని వారు డిస్టర్బ్ అయ్యారు. ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచనలు అయితే మొదలయ్యాయి. ఈరోజు మీ person మిమ్మల్ని చూడడం అయితే జరిగింది. మేబీ సోషల్ మీడియాలో కావచ్చు, లేదంటే మీ గురించి ఎవరైనా మాట్లాడుకోవడం జరగచ్చు. ఇలా చేయడం వల్ల సడన్గా మెమరీస్ని డిస్టర్బ్ అయినట్టు, మర్చిపోయిన వాళ్ళని కూడా గుర్తు వచ్చేలాగా ఏదో సంథింగ్ ఏదో జరిగిందండి. అంటే ఇప్పుడు మీ person మీకు మీరు చాలా గుర్తు వస్తున్నారు, ఒంటరిగా కూర్చుని మీ గురించి అయితే ఆలోచిస్తున్నారు. అంటే ఇప్పుడు మీ పర్సన్లో సడన్ చేంజెస్ కనిపిస్తున్నాయి. రీస్టార్ట్ చేయాలి అనుకుంటున్నారు. అంటే నెగిటివ్గా ఉన్నవారు పాజిటివ్గా అయితే మారారు. ఆ పాజిటివ్ అన్నది ఎలా కనిపిస్తుందంటే నైట్ నైట్ ఆఫ్ సార్ట్స్ ఏంటంటే వారికి ఏమనిపిస్తే అదే చేయటం. ఎలా అంటే ఒక ఆ నిమిషానికి వారు ఎలా ఉంటే, ఇప్పుడు కోపంలో ఉన్నారనుకోండి, అప్పటికప్పుడు మీతో మాట్లాడి మీతో గొడవ పడవచ్చు, లేదంటే అప్పటికప్పుడు మీతో మాట్లాడి ప్రేమగా మాట్లాడచ్చు. కానీ ఇక్కడ గొడవ పడడం కాదండి, ఎలోన్గా లోన్లీగా ఉన్న ఎనర్జీస్ అయితే కనిపిస్తున్నాయి. మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. మీ మీద ఉన్న మిస్సింగ్ ఎనర్జీస్ ఎలా ఉన్నాయంటే అసలు ఎవరితో మాట్లాడకుండా ఒంటరిగా కూర్చుంటున్నారు.
మీరు ఎప్పుడైతే కనిపించారో అప్పటి నుంచి చాలా డిస్టర్బ్గా అయితే ఉన్నారు. అంటే ఈరోజు మీ person మీ గురించి అయితే ఆలోచిస్తున్నారండి. ఇక్కడ మీ ఎనర్జీస్ ఏంటి అంటే నైన్ ఆఫ్ సార్డ్స్. ఇక్కడ మీ person విషయంలో అసలు మీకు ఏమీ తోచట్లేదన్నమాట. ఏదో లేజీగా అనిపించటం, వర్క్ మీద ఫోకస్ చేయకపోవటం, మీ పని మీద మీరు అంటే మీరు చేసే పని చేయలేకపోతున్నారండి. మళ్ళీ మీ పర్సన్ని స్పై చేస్తున్నారంట. మధ్య మధ్యలో మీ person ఎప్పుడు ఆన్లైన్లోకి వస్తున్నారా, ఏం పోస్ట్ చేశారా, మీ person మీకు మెసేజ్ చేస్త అంటే ఏదైనా మెసేజ్ వచ్చినా అది మీ person అన్నట్టు మీరైతే ఫీల్ అవుతున్నారు. ఎందుకంటే ఇక్కడ మీ person మీ గురించి అంతలా ఆలోచించినప్పుడు మీకు కూడా అనిపిస్తుందండి. ఇక్కడ మీ person ఒంటరిగా కూర్చుని మీ గురించి ఆలోచిస్తున్నారు కాబట్టి మీకు ఒక లేజీ ఫీలింగ్ అనిపించడం, ఏదో హెడేక్గా అనిపించడం, ఆలోచన అనమాట, నిద్రపోవాలనిపించడం, ఇలాంటి ఎనర్జీస్ మీలో అయితే కనిపిస్తున్నాయి. ఏదో స్ట్రెస్ ఫీల్ అవుతున్నారండి. ఎక్కువ మీ person గురించి ఎక్కువ ఆలోచించడం వల్ల తల తిరగడం కూడా అనిపిస్తుంది మీకు. స్పై ఎనర్జీస్ కార్డ్ ఏంటంటే ఈ రోజంతా మీ పర్సన్ని ఫాలో అవడం అయితే జరిగింది. అంటే ఇక్కడ మీ person లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, వారు సంతోషంగా ఉన్నారా లేదా, అసలు వారి లైఫ్లో ప్రతిదీ మీరు తెలుసుకోవాలనుకుంటున్నారు. మీకు ఏమనిపిస్తుందంటే మీ పర్సన్కి మెసేజ్ కానీ ఫోన్ కానీ చేసి మీ అంతటి మీరే, మీ తప్పు లేకపోయినా సరే సారీ చెప్పాలి అన్న భావన అయితే మీలో అనిపిస్తుంది. అంటే ఈరోజు మీ పర్సన్తో మీకు మాట్లాడాలని అనిపిస్తుందండి. ఓవర్ థింకింగ్ ఎక్కువ కనిపిస్తుంది. డ్రీమ్స్ కూడా వచ్చి ఉండొచ్చు మీ person గురించి. ఒక స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు, మైండ్ స్ట్రెస్ ఎక్కువైపోతుంది, ఒక లేజీ ఫీల్ అనిపిస్తుంది. పర్సన్ని చూడాలి, పర్సన్ మాట్లాడాలి, ఇలా మీ ఎనర్జీస్ ఉంటే ఇక్కడ మీ person మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా చూడడం అయితే జరిగింది. ఈ చూడడంలో వారు డిస్టర్బ్ అయితే అయ్యారు. ఇప్పుడు మీ పర్సను ఏమంటున్నారు? మీరేమో మీ person లైఫ్లో చాలా సంతోషంగా ఉన్నారని మీరు అనుకుంటుంటే, మీ person ఏమో మీరు సంతోషంగా ఉన్నారని మీ person అనుకుంటున్నారు. ఇక్కడది ఏంటంటే మీ person మీతో మాట్లాడాలి, మిమ్మల్ని మీట్ అవ్వాలని ఆలోచన అయితే కనిపిస్తుంది. అంటే అన్ఎక్స్పెక్టెడ్ కాల్ కూడా రావచ్చండి. ఇక్కడ మీరు మెసేజ్ కానీ ఫోన్ కానీ చేయాలని ప్రయత్నం చేస్తున్నారు కదా, ఇక్కడ మీ మనసులో మాటలు మీ పర్సన్కి అయితే కనెక్ట్ అవుతున్నాయి. మరి ఈ రీడింగ్ అనేది ఎవరికైతే రిజనేట్ అయితే వారు తీసుకోవచ్చు. మనం ఎనర్జీస్ బట్టి రీడింగ్ ఇస్తున్నాం కాబట్టి చూడండి, the moon energies card కూడా వచ్చింది. మూన్ ఎనర్జీస్లో ఇప్పుడు మీ person మీకైతే కనెక్ట్ అయ్యారు. అంటే ఏదైనా సిచ్యువేషన్ రిలేటెడ్గా అనిపించింది అనుకోండి, ఆ బాధలో అయినా సరే మీతో మాట్లాడి ఎమోషన్ అయినా అవ్వచ్చు, లేదంటే ఏదో అవసరం ఉన్నట్టు, అంటే ఏదో హెల్ప్ కావాలన్నట్టు మీతో మాట కలపటం, ఏదో వారు మీతో మాట్లాడాలన్న చిన్న ప్రయత్నం అనమాట. మీతో మాట్లాడాలని వారు అనుకుంటున్నారండి. ఫోన్ కానీ మెసేజ్ కానీ చేయాలనుకుంటున్నారు. మీరేమో మీ పర్సన్కి సారీ చెప్తే వారు కొంచెమైనా మీ గురించి అంటే స్టెప్ తీసుకుంటా అంటే మిమ్మల్ని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తారేమో, మీ అంతటి మీరే సారీ చెప్పాలనుకుంటున్నారు, మీ తప్పు లేకపోయినా సరే. అంటే ఇక్కడ ఒకరి మనసులో ఒకరు అంటే లైఫ్ని లీడ్ చేస్తున్నారండి. మీ person తోటి మీరున్నట్టు లైఫ్ని అయితే ఊహించుకుంటున్నారు, మీ person తోటి మీరు ఉన్నట్టు అనిపిస్తుంది. ఇక్కడ మీ person ఏమో మీరు లేకపోతే లైఫ్లో సంతోషంగా ఉండలేరని మీ person అయితే అనుకుంటున్నారు. అందుకే వారు మీతో మాట్లాడాలి, మిమ్మల్ని చూడాలి అన్న ఎనర్జీస్ అయితే ఈరోజు కనిపించాయి. అసలు మీ person మనసులో మీతో ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఇక్కడైతే ఎనర్జీస్ అయితే చూద్దాం. ఆ చెప్పే మాటలు మీకు పాజిటివ్ ఉంటాయి, నెగిటివ్ ఉంటాయి. అంటే ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటున్నారు, ఎటువంటి సిచ్యువేషన్లో ఆ సిచ్యువేషన్స్ బట్టి వారు తీసుకునే నిర్ణయాలు ఎలా ఉంటున్నాయి. అండ్ ఫైనల్గా జరగబోయే సంఘటన సింగిల్ ఎనర్జీస్ కార్డ్ ఇక్కడైతే ఉంచడం జరుగుతుందండి. ఇవి షఫల్స్ చేస్తాను. ఇప్పుడు మీ person ఏ సిచ్యువేషన్స్ ఎలా ఉన్నాయి, వారి లైఫ్లో జరుగుతున్న సిచ్యువేషన్కి మీ గురించి ఏమనుకుంటున్నారు, ఆ టైంలో కోపంలో ఉండ ఉన్నా మీ గురించి ఏమనుకుంటున్నారు, సంతోషంగా ఉన్నా మీ గురించి ఏమనుకుంటున్నారు, బాధలో ఉంటే మీ గురించి ఏమనుకుంటున్నారు, అలాగా అనుకున్న వాటిలో తీసుకునే నిర్ణయం ఎలా ఉండబోతుంది. ఇవి షఫల్స్ చేసి త్రీ ఎనర్జీస్ కార్డ్స్ అయితే తీస్తాను. ఈ సైడ్ మీ గురించి ఏమనుకుంటున్నారు, యూనివర్స్ చూసే వ్యూవర్స్ యొక్క వారి person ఏమనుకుంటున్నారు, మీ గురించి ఏమనుకుంటున్నారు. Queen of Pentacles, Ten of Wands, Seven of Pentacles. చూసారా, మిస్ అవుతున్నారు మిమ్మల్ని. టెన్ ఆఫ్ సవర్స్ చూసారు కదా, ఇది సిచ్యువేషన్. దీన్ని బట్టి చూడాలి. అంటే గిల్టీ ఫీల్ అవుతున్నారండి మీ విషయంలో, చాలా గిల్టీ ఫీల్ అవుతున్నారు, రిగ్రెట్ ఫీల్ అవుతున్నారు. అండ్ ఈ ప్రతి ఎనర్జీస్ కార్డ్కి ఇక్కడ సమాధానం అనమాట. ఇటువైపు త్రీ కార్డ్ ఎనర్జీస్ అయితే చూద్దాం సిచ్యువేషన్ బట్టి. ఈరోజు మీ person క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్, క్వీన్ ఆఫ్ పెంటికల్స్కి క్లారిఫికేషన్ ఇక్కడే పడింది కార్డ్స్ చూడండి. ఇది ఫస్ట్ కార్డు, the emperor వచ్చింది, చూద్దాం. The tower card అంటే ఇది టెన్ ఆఫ్ హ్యాండ్స్కి అండ్ సెవెన్ ఆఫ్ పెంటికల్స్కి, వీటంతటి ఇవే పడిపోతున్నాయి. పేజ్ ఆఫ్ పెంటికల్స్ వచ్చింది. ఫైనల్గా చూడండి ఇది చెప్పలేమండి, వారి సిచ్యువేషన్స్ బట్టి కాంటాక్ట్లోకి వచ్చేయచ్చు. ఇక్కడ క్వీన్ ఆఫ్ పెంటికల్స్ ఉంది కదా, ఇప్పుడు మీ పర్సను మీ పిక్స్ చూస్తున్నారు, మిమ్మల్ని ఎక్కువ తలుచుకుంటున్నారు. అనుకోకుండా వారి మొబైల్లో మీ పిక్స్ కనిపించడం కానీ, అండ్ సోషల్ మీడియాలో మీ పోస్ట్ చూడడం కానీ, స్టేటస్ చూడడం కానీ సంథింగ్ ఏదో జరిగింది. అంటే ఇక్కడ మీరు అనుకోకుండా మీ పర్సన్కి అయితే కనిపించారండి. ఈ కనిపించడంలోని వారు మీతో ఏమంటున్నారంటే, అసలు మీ లైఫ్లో ఏం జరుగుతుంది తెలుసుకోవాలన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. అంటే ఇక్కడ the emperor energies card వచ్చింది కదా, ఇప్పుడు మీ పర్సను మీ లైఫ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారు, కానీ మనసు చూడ్డానికి కోపంగా కనిపిస్తున్నారు. ఈగో అండి, వారు తగ్గి మాట్లాడాలని మనసుకి అనిపిస్తుంది, కానీ మళ్ళీ మీ మీ విషయంలో ఈగో అన్నట్టు వారు అనుకుంటున్నారు. అంటే మీ మాటలతో ఏమైనా హర్ట్ చేస్తారేమో, మీరు వారు మాట్లాడితే మీ ప్రవర్తన ఎలా ఉంటుందో, ఈగో చూపిస్తారేమో అన్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే మీకు ఈగో ఎక్కువ, వీరంతటి వీరే మాట్లాడాలి, కానీ అసలు వీరికి ఈగో ఎక్కువ కదా, మీ పర్సన్కి ఈగో ఎక్కువ కదా, మరి తెలుసు కూడా మీరు ఎందుకు వారితో ఇలా ఉంటున్నారు? మీ person అయితే మీ మీద చాలా ఫోకస్ చేస్తున్నారండి. చూసారు కదా, ఎప్పుడైతే మిమ్మల్ని అన్ఎక్స్పెక్టెడ్గా చూసారా, ఆ చూడడంలో పిక్స్ చూస్తున్నారండి. మీ పేర్లు ఎక్కడికి వెళ్ళినా మీ పేర్లే కనిపిస్తున్నాయి. అండ్ అండ్ ఏదైనా సరే మీ మెమరీస్ మీ person తోటి మీరు బయటకి ఎక్కడికైనా వెళ్ళినా ఆ ప్లేసెస్ ఒక గుడ్ మెమరీలా, ఒక మంచి స్వీట్ మెమరీలాగా అనిపించడం, మళ్ళీ ఆ సిచ్యువేషన్స్కి కోపం వచ్చేయడనమాట. సడన్గా వారికి ఏంటంటే ఎమోషన్కి కనెక్ట్ అవుతారు, సడన్గా కోపం వచ్చేస్తుంది అనమాట. కొంతమంది చూడండి అప్పటికప్పుడు బాగా మాట్లాడేస్తారు, సడన్గా మానేస్తారు, మొహం మారిపోతుంది. స్మైలీ ఫేస్ నుండి సడన్గా ఫేస్ అన్నది, ఫేస్లో స్మైల్ అనేది మారిపోతుంది కదా. మిమ్మల్ని ఎప్పుడైతే చూసారో ఆ చూడడంలో చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. మళ్ళీ కోపం అంటే వారు లేకపోయినా మీరు సంతోషంగా ఉన్నారేమో అన్న ఈగో హర్ట్ అయినట్టు అనిపిస్తుంది. అండ్ ఇక్కడ next situation ten of wands అనమాట. మీ person చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. అంటే ఇప్పుడు మీతో మాట్లాడాలన్నా ఎలా మాట్లాడాలి, ఏ ప్రయత్నాలు చేయాలి, ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ మీతో రిలేషన్ బ్రేక్ చేసుకుంది వారు, ఇగ్నోర్ చేసింది వారు, మరి వారంతట వారే మాట్లాడాలన్నా కొంచెం భయపడుతున్నారు. అంటే the tower card energies అంటే మీ person గతంలో జరిగిపోయిన విషయాలన్నీ మర్చిపోయి మాట్లాడాలని అనిపిస్తుందండి. అంటే మనసులో మీ మీద ఉండే ప్రతిదీ మీరు మీతో మాట్లాడితే భారంగా అనిపించేది, మీ మాటలంటే నచ్చేది కాదు, అసలు మీకు ఇంపార్టెన్స్ ఇచ్చేవారు కాదు. అలాంటిది ఇప్పుడు మీ మీ గురించి వారి మనసులో రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి. అనవసరంగా వీరిని ఇగ్నోర్ చేశామే, మిమ్మల్ని బ్లాక్ చేశామే, మళ్ళీ మిమ్మల్ని అన్బ్లాక్ చేయాలి. The tower card energies ఏంటంటే నో కాంటాక్ట్ సిచ్యువేషన్లో ఉన్న వారికైతే person కాంటాక్ట్లోకి అయితే రావాలనుకుంటున్నారండి. అండ్ నెక్స్ట్ చూడండి, సెవెన్ ఆఫ్ పెంటికల్స్. ఇక్కడ మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అవుతున్నారు. ఈ మిస్సింగ్ ఎనర్జీస్ ఎలా ఉంది అంటే అక్కడ వారు ఎంత వర్క్లో ఉన్నా సరే మర్చిపోవాలనుకుంటున్నారు. ఎంత మర్చిపోవాలనుకున్నా డైవర్ట్ చేయడానికి ఏదో వర్క్ అయితే చేస్తున్నారండి. ఆ వర్క్ మీద కూడా ఫోకస్ చేయట్లేదు. ఎమోషన్ ఫీలింగ్స్ చూడండి, పేజ్ ఆఫ్ పెంటికల్స్. మీ మీద అంత ఇష్టమైతే కనిపిస్తుంది ఈరోజు. అందుకే ఈరోజు ఎలోన్గా ఉంటున్నారండి. ఆ ఎలోన్గా ఉండడంలోని క్లారిఫికేషన్ చూడండి, Ace of Wands, Page of Cups. ఈరోజు ఎనర్జీస్ అయితే మీ person మీతో మాట్లాడాలి, కాంటాక్ట్లోకి రావాలి అన్న ఆలోచన అయితే కనిపిస్తుంది. ఎందుకు మాట్లాడాలనుకుంటున్నారంటే మీలాగే మీ person కూడా మిస్ అవుతున్నారు. కానీ వారు ఈగో హర్ట్ అయ్యేలా కనిపిస్తుందండి. మీరేమో పర్సన్ని స్పై చేస్తుంటే person ఏమో మిమ్మల్ని ఎక్కువ తలుచుకున్నారు. అంటే ఈ రోజంతా మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయి, person ఎక్కువ తలుచుకుంటున్నారు కదా, వారు అసలు ఏం పోస్ట్ చేస్తున్నారు, ఏం స్టేటస్లు పెట్టారు, మీతో మాట్లాడతారా లేదా, వారి నుండి మెసేజ్ వస్తుందా లేదా, పోనీ మీరే సారీ చెప్పాలి అన్న ఆలోచన మీకైతే కనిపిస్తుంది కదా. అంటే ఇక్కడ మీ person మీ గురించి అయితే ఎక్కువ ఆలోచిస్తున్నారు. ఎందుకంటే మీరు అన్ఎక్స్పెక్టెడ్గా కనిపించడం వల్ల కనెక్ట్ అయ్యారు. ఇక్కడ మీరు మీ person ఈ రోజంతా మిస్ అవుతూనే ఉన్నారండి. మూన్ ఎనర్జీస్లో మీ person యాక్షన్ ఎలా ఉంది అంటే మీతో అన్ఎక్స్పెక్టెడ్గా, అంటే సిచ్యువేషన్ అక్కడ ఎమోషనల్ సిచ్యువేషన్ ఏదైనా రిలేటెడ్గా మీకు అనిపించింది అనుకోండి, ఆ బాధలో అయినా మీతో మాట్లాడడం అయితే జరుగుతుంది. ఇదిగోండి, వారంతటి వారే సారీ చెప్పే సిచ్యువేషన్ కూడా కనిపిస్తుంది. మీరు సారీ చెప్పాలనుకుంటున్నారు, మీ person కూడా ఏదో విధంగా సారీ చెప్పాలనుకుంటున్నారు. కానీ వాళ్ళు ఏమైనా అంటే వారి ఆలోచన ఎలా ఉందంటే మీరన్న మాటలు మళ్ళీ వాళ్ళు హర్ట్ అవుతారేమో, మీరేమైనా తక్కువ చేసి మాట్లాడతారేమో, మీకు ఈగో ఎక్కువ, మీ పర్సన్కి ఈగో ఎక్కువ, ఇప్పుడు ఎవరు తగ్గాలి, వారా మీరా? మీరు తగ్గితే వారు మాట్లాడతారంట, కానీ వారు ఈగో తగ్గించుకుని మాట్లాడాలన్నా మీరేమో హర్ట్ చేస్తారేమో అన్న ఒక సందేహం. అందుకే మీ ఎనర్జీస్ ఎలా ఉన్నాయో ప్రతిదీ గమనించి అన్ఎక్స్పెక్టెడ్గా మీకు ఫోన్ కానీ మెసేజ్ కానీ చేసే అవకాశం అయితే కనిపిస్తుందండి. ఎనర్జీస్ కూడా ఈరోజు ఇలానే వచ్చాయి. మనకి ఇక్కడ ఎనర్జీస్ ఏ విధంగా వస్తే అలానే రీడింగ్ చేస్తాం. అండ్ ఈరోజు ఎనర్జీస్ అయితే ఈ విధంగా వచ్చాయండి.
నెక్స్ట్ వచ్చేసి మీకు రాశుల పరంగా రీడింగ్ అడుగుతున్నారు కాబట్టి చేస్తాను. అంటే టైం అయితే కుదరట్లేదండి. డే టైము రాశుల పరంగా ఎనర్జీస్ ఇంకా కొంచెం డిఫరెంట్ కంటెంట్స్ చేయాలనుకుంటున్నాం, కానీ ఆ టైంకి అయితే కుదరట్లేదు. ఈసారి రాశుల పరంగా కూడా షార్ట్స్ వీడియోలో కూడా పోస్ట్ చేద్దామని చూస్తున్నాను. డిఫరెంట్ డిఫరెంట్ కంటెంట్స్ అయితే చేస్తానండి. మీ అందరి సపోర్ట్ ఉంది, కానీ కొన్ని వీడియోస్కి వ్యూస్ అయితే రావట్లేదు. ఎంత కష్టపడుతున్నా చాలా ఎఫర్ట్ పెడుతున్నానండి. వీడియో చేయటం అంత ఈజీ అయితే కాదు. మీరు అర్థం చేసుకుంటారు, నన్ను సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నాను. అండ్ ఇంకో విషయం ఏంటంటే అప్పుడప్పుడు లైవ్ కూడా చేయడం అయితే జరుగుతుందండి. ఈ లైవ్ అన్నది మనకి చుట్టూ ఉన్న నేచర్ గురించి చూపిస్తాను. అంటే మాకు ఈ చాలా బాగుంటాయండి ప్లేసెస్ ఇక్కడ. మేము ఉండేది భీమవరం అనమాట. పల్లెటూరు వాతావరణం అనిపిస్తుంది. ఈ పల్లెటూరు వాతావరణం అన్నది మీకు లైవ్లో చూపిస్తాను. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్ అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి అందరికీ.